హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఈరోజు నేను చేసేది ఏంటిదంటే palakura fry అన్నట్టు. అంటే ఏం వేయకుండా ఓన్లీ పాలకూర చేస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గంట సింబల్ నొక్కిండ్లంటే ఖచ్చితంగా నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు అందుతుంది. ఇప్పుడు ఏంటిదంటే కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్న, ఆవాలు వేసుకున్న, వెల్లుల్లి కంపల్సరీ దంచేసుకున్నాం. అంటే జీలకర్రతో దంచితే బాగుంటుంది. ఉల్లిగడ్డ వేసుకున్నా, ఇవి రెండు ఇవి కొంచెం గోలాలి. ఇది ఏంటిదంటే నేను పచ్చిమిర్చి తక్కువ వేసి ఎండుమిర్చితో ఎక్కువ చేసిన. అసలు మొత్తం పచ్చిమిర్చి వేయకుండా చేద్దాం అనుకున్నాను, కానీ ఏమో మా ఇంట్లో మరి ఏమంటారని చెప్పేసి మళ్ళీ మిర్చి రెండు వేసిన. కానీ పాపం ఆయనకే లేకుండా అయిపోయింది, మాకే అయిపోయింది. ఆల్రెడీ తినేసినాం, కర్రీ కూడా అయిపోయింది. కొంచెం సాల్ట్ వేసిన, మిర్చి ఇవి కంది కరివేపాకు ఇవన్నీ గోలినాక కొంచెం పసుపు వేస్తున్నా. అంటే సరిపడా పసుపు, కర్రీకి సరిపడా పసుపు వేసి ఇప్పుడు పాలకూర వేస్తున్నా. పాలకూర కొంచెం కొంచెమే వేసి ఒక గుప్పెడంత వేసి ఒక్కసారి మనం కలుపుకొని, అంతే, ఎందుకంటే కింద మాడిపోకుండా ఒకసారి మంచిగా కలుపుకొని పోపు మాడకుండా తర్వాత మొత్తం వేసుకొని మూత పెట్టేసుకున్నా. మూత పెట్టేసుకొని తాపుకొకసారి మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటూ ఉండాలి. వాటర్ వస్తాయి, ఆ వాటర్లోనే ఉడికిపోతుంది. పప్పుతో కాకుండా ఇట్లా ఫ్రై చేస్తే బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. తెలుసు కావచ్చు, తెలియని వాళ్ళకి చెప్తున్నా, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నా. ఇందులో మాత్రం టమాటా వేయద్దు. మరి టమాటా వేసినామంటే మాత్రం కిడ్నీలో స్టోన్ వస్తుంది అంటారు. అది నిజమా అబద్ధమా అది నాకు తెలియదు, కానీ అంటారు కదా పాలకూరకు టమాటాకు పడదని. ఫైనల్లీ పాలకూర ఇట్లా అయిపోయింది. 5 to 10 మినిట్స్లో అయిపోయే palakura fry చాలా టేస్టీగా ఉంటుంది. నిజం చెప్తున్నా, మస్తు టేస్టీగా ఉంటుంది. ఉప్పు మాత్రం సరిపడా, ఎక్కువ పడుతుంది, కొంచెమే వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఉప్పు వేసింది ఏదో ముచ్చట్ల పడి ఉప్పు వేసింది చెప్పలేదు. పోపులో కొంచెం వేసిన, మధ్యలో కొంచెం వేసిన, మొత్తం కలిపి ఒక స్పూన్ కూడా వేయలే నేను, అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చినట్లయితే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కంపల్సరీ. పిల్లలకి బాక్స్కు పెడుతున్నా, ఆల్రెడీ బాక్స్ కలిపి పెడతా అన్నట్టు. కలిపిన నేను కూడా టేస్ట్ చూసినాకనే కొంచెం పిల్లలకి బాక్స్ పెడతా. టేస్ట్ చూసిన నిజం చెప్తున్నా, ప్రామిస్గా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి నిజంగా ట్రై చేయండి ఇలా. Okay, thank you, thank you so much.